యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో క్రిస్మస్ పండుగ వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పలు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరి సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
హల్లెలూయా. మంచి శుభదినం. ప్రేమ, దయ, జాలి ఇవన్నీ కలగొలుపుతున్నాయి మన యేసయ్య. ఆ స్వామివారి ఆశీస్సులతోటి మీ కుటుంబాలన్నీ చల్లగా చూడాలా స్వామి అని చెప్పి గత సంవత్సరం మీరంతా కూడా ప్రేమాప్యాయతోటి నన్ను ఇక్కడికి ఆహ్వానించి మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఆ యేసయ్య ఆశీర్వాదంతో మన ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి. మీరు ప్రతి ఆదివారం చేసే ప్రార్థన వల్ల, ఆ యేసయ్య కరుణ వల్ల ఇంకా దినదినాభివృద్ధిగా మీ కుటుంబాలు, ఈ ఆలయ ప్రజలంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి మన పాస్టర్ గారు చేస్తున్నటువంటి ప్రార్థన నిజంగా కూడా చాలా గొప్పది. దాంట్లో భాగంగా ముందుగా మీ అక్కడ యాదగిరిగుట్టకే రావాలని చెప్పి ఇంకా 7 మండలాలు ఉన్నా నా కోసం కష్టపడి ఇక్కడ మా క్రైస్తవ సోదరులంతా కూడా మీ బిడ్డగా ఆ రోజు గెలిపించారు కాబట్టి మొదటగా ఈడికే రావాలని చెప్పి ఈ చర్చికి రావడం జరిగింది. నిజంగా కూడా ఆ యేసయ్య ప్రవచనాలు కానీ ఆయన ఆశీర్వాదం, ఎవరైనా ద్వేషించినా శిక్షించినా ప్రేమించే గుణం ఉండాలనే ఒక లక్ష్యంతో దయామయుడు మన యేసయ్య. అది కూడా మా గొర్రెల కాపరి దాంట్లో జన్మించింది కాబట్టి మీకు మాకు అనుబంధం ఎక్కువ ఉంటుంది. నేను కూడా గొర్రెలు కాసిన, చిన్నప్పుడు గొర్రెలు కాసిన ఆ స్థలంలోనే జన్మించిన మన యేసయ్య కాబట్టి మీకు మాకు దగ్గర సంబంధం. అందుకే ప్రతి క్రిస్మస్ నాడు మీతో గడపడం నిజంగా కూడా చాలా ఆనందం, చాలా సంతోషం. ఆ ఆశయ ఆశయాలతో ఇంకా కూడా ఆలయం అభివృద్ధి చెందాలని చెప్పి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఆ ప్రభు ఆశీస్సులతోటి తప్పకుండా వచ్చే సంవత్సరం వరకు ఆ 200 జాగాలో ఒక బిల్డింగ్ మంజూరు చేస్తా అని చెప్పి మాటిస్తూ, మీకు కూడా అన్ని వసతులు కల్పించడం కోసం ఈ ప్రభుత్వం యేసయ్య ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఒకసారి మీ అందరి దగ్గర ఆ యేసయ్య ఆశీర్వాదంతో ఇంకా కూడా అందరం మీ కుటుంబాలు, మీ పిల్లలు చల్లగా ఉండాలి, ఆ యేసయ్య కరుణ దయ ఉండాలని కోరుకుంటూ హల్లెలూయా.